హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన గార్డెన్ చూద్దాం రండి. ఈరోజైతే ఇది గార్లిక్ వైన్ నిన్న మొగ్గలు చూపించానండి, షార్ట్లో పెట్టాను. ఇదిగోండి, ఈరోజైతే విరగబూసున్నాయి చూడండి పువ్వులు. ముందు చూపించినవంతా మొగ్గలండి, కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇదైతే నేను ఇష్టపడి కొనుక్కొచ్చిన మొక్క అండి. కోతులైతే బాగా తుంపి పడేసినాయి, కానీ ఆ ముదురుగా ఉంది కదా కొమ్మలు, వాటికి మొగ్గలు వచ్చేసాయండి. ఇగురులంతా తుంపి పడేసాయి. ఇంక వీటిని ఎలా జాగ్రత్త చేయాలో అర్థం కావట్లేదండి. మన గార్డెన్లో ఫ్లవర్స్ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ మధ్య అంతా వర్షం పడింది కదా, వర్షం పడి తగ్గిన తర్వాత కంటిన్యూగా వాటర్ ఇస్తున్నానండి మొక్కలకి. చాలా హెల్తీగా ఉన్నాయి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. అప్పుడంతా వర్షం లేకుండా మరి సరిగా నీళ్లు పట్టకుండా బాగా పాడైపోయి ఎండిపోయిన తీగలంతా కూడా క్లీన్ చేసేయాలనుకుంటున్నాను. ఇదిగోండి టేబుల్ రోజ్ చూడండి, ఇది సూపర్ కలర్ అండి, చాలా మంచిగా ఉంటుంది విరబూసాయంటే. ఉదయం ఉదయాన్నే వెళ్ళాను టెర్రస్ పైకి, అదే పారిజాతం పూలు ఏరుకొని వద్దామనేసి వెళ్ళానండి. ఇదిగోండి చిట్టి చామంతులు అయితే కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంది మన గార్డెన్, చిన్ని గార్డెన్ అయినా చాలా సంతోషంగా ఉంది అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటే. ఇదిగోండి క్యారీర్ చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నానండి లంచ్ బాక్స్కి. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. పోపు పెట్టేశాను, పచ్చిశనగపప్పు జీలకర్ర వేసానండి, ఆవాలు అలాంటివి ఏమి వేయలేదు. అది వేగిన తర్వాత ఇంకా డైరెక్ట్ ఇవి కడిగేసి రెండు మూడు సార్లు కడిగానండి. కూరగాయలు మన మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, I specialist దగ్గరికి వెళ్ళినప్పుడు రైతులు కలిశారు. వాళ్ళు చెప్పారు మందులు బాగా పెస్ట్స్ బాగా కొడుతున్నాం, జాగ్రత్తగా వాడుకోవాలమ్మా మీరు, కూరగాయలు బాగా కడిగి వాడుకోవాలని చెప్పారని చెప్పాను కదా. నాకైతే అప్పటి నుంచి భయం వేస్తుందండి, జాగ్రత్తగా కడుగుతున్నాను. అప్పుడైతే రెండు సార్లు కడిగేదాన్ని, ఇప్పుడు మూడు నాలుగు సార్లు కూడా కడిగేస్తున్నాను. భయము, ఉప్పేసి కడుగుతున్నాను గుర్తొచ్చినప్పుడంతా, గుర్తు రానప్పుడంతా కడిగేటప్పుడు గుర్తొస్తుందా, నానబెట్టమన్నారు వాళ్ళు. నేను నానబెట్టే టైం లేనప్పుడు నాలుగైదు సార్లు బాగా గిల్లకొట్టి కడిగేస్తున్నాను. అదిగోండి పోపు పెట్టిన తర్వాత ఉప్పు పసుపు కొద్దిగా వేసానండి. బాగా కలిపి మూత పెట్టేసామనుకోండి త్వరగా ఉడికిపోతుంది ఫ్రై కూడా. ఇటుపక్క రైస్ పెట్టేశానండి. ఇంకా చట్నీ అంటే రాత్రే చెప్పాడండి మా అబ్బాయి, వంకాయ చట్నీ చేయమని. వాళ్ళ ఫేవరెట్ వంటలండి అవన్నీ కూడా. నాకైతే అనప గింజల కూర ఎంత ఫేవరెట్గా తింటా, ఇష్టంగా తింటానో. వీళ్ళు ఇలాంటి పచ్చళ్ళు, ముద్ద కూరలు అంటే వంకాయ నూనె వంకాయ కూర, ఇలా కాయలు కాయలుగా ఫ్రై చేసేది అదంటే ఇష్టంగా తింటారండి మా ఇంట్లో వాళ్ళు. అలాగని వాళ్ళకి వాళ్ళు తినడమే మనకు కావాలి కదా అని నేను అలా చేస్తున్నాను. ఇక్కడైతే వేరుశనక్కాయ పప్పులు అయిపోయినాయండి. వంకాయ పచ్చడి చేయమన్నారు కదా మా అబ్బాయి, అందుకని వేరుశనక్కాయ పప్పులు వేపుతున్నాను. వేపి చల్లారిన తర్వాత వెయ్యాలండి. నిన్న వేపాలనుకున్నాను కానీ అయిపోయినాయి కదా, వేపాలనుకున్నాను కానీ మరి మర్చిపోయానండి. నిన్నంతా బాగా హెడేక్ అండి. ఎందుకో బీపీ డౌన్ అవుతున్నట్టుందో ఏమో మరి, అప్పుడప్పుడు బీపీ డౌన్ అవుతుందండి నాకు. దానివల్ల హెడేక్ విపరీతంగా వస్తుంది. సెల్ కూడా చూ చూడట్లేదండి నేను. వీలైనంత వరకు చాలా వరకు తగ్గించేశాను. షార్ట్స్ కూడా ఈ మధ్య పెట్టట్లేదు, చూసారో గమనించారో లేదో మీరు. చాలా వరకు తగ్గించేశాను. హెల్త్ ముఖ్యం కదా, తర్వాత మనం చూసుకుందాంలే అన్నట్టుగా చాలా వరకు తగ్గిస్తూ వెళ్తున్నాను. ఇదిగోండి శనక్కాయ పప్పులు వేపడానికి ముందు చూస్తే బాటిల్లో ఈ పూటకు అయ్యేట్టుగా ఉన్నాయండి. నేనైతే ఇంక సరే ఎలాగైనా సరే వేపేద్దాంలే అనేసి పెనం పెట్టేశాం కదా అని వేపుతున్నాను. మన ఇంట్లో ఆయిల్లు, శనక్కాయ పప్పులు, కందిపప్పు ఇలాంటివి బాగా సేల్ అవుతాయండి. ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటాయి. ఎక్కువగా ఒక పప్పు చేస్తూ ఉంటాను, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారని. అలాగే శనక్కాయ పప్పులు అంటే పచ్చళ్ళు, ఫ్రైల్లో పొడి చల్లడము ఇలాంటి వాటికి బాగా ఖర్చు అవుతుంటాయి. ప్రతి ఫ్రైకి ఇది తప్పనిసరిగా చల్లాల్సిందేనండి పప్పుల పొడి, లేదంటే తినరు. నేనే ఒక్కొక్కసారి బెండకాయ ఫ్రైకి, ఆకుకూర ఫ్రైకి అలాగా మిస్ చేస్తూ ఉంటాను. ఆకుకూర అయితే అమ్మ ఏం చల్లేవాళ్ళు కాదండి, ఉట్టి మిరపకాయ గిల్లి వేసి వెల్లుల్లి వేసి పోపు పెట్టేసేవాళ్ళు. ఎంత టేస్ట్గా ఉండేదండి అప్పుడు కాలం అమ్మ చేసే వంటలు. మళ్ళీ ఇంక ఇప్పుడు తినలేం కదండి. నా జీవితానికి ఇంకా అమ్మ చేసిన వంటలు తినే అదృష్టం నాకైతే లేదు. అమ్మ లేరండి, శరీరం వదిలేశారు. శరీరం వదిలేశారంటే చనిపోయారండి. మాకు మెడిటేషన్లో చనిపోయారు అని చెప్పకూడదు అని మంచి సంస్కారం నేర్పుతారండి మాకు, మంచి మాటలు నేర్పుతారు. మంచి స్వభావాన్ని అలవాటు చేసుకోవాలి. ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకూడదు, బాధ పెట్టకూడదు, అది రిటర్న్ మనకు వచ్చి చేరుతుంది అని మైండ్లో బాగా కూర్చోబెడతారండి. ఇక్కడైతే ఉప్మా చేస్తున్నానండి. టైము టైం అయిపోతుంది, ఎయిట్ థర్టీ అయిపోతుంది. మా వారికి టిఫిన్ టైం కదా. ఇంక నాకైతే వంట క్యారీర్ పెట్టేసి నాకు తింటున్నాను ఈ మధ్య. ముందే తినబుద్ధి కావట్లేదండి, పని ఉన్నప్పుడు తినబుద్ధి కాదు ఎవరికైనా, ఆడవాళ్ళకి కదా. అదిగోండి జీడిపప్పులు కొన్ని వేస్తున్నాను ఉప్మాకి. చాలా రోజులైందండి ఉప్మా చేసి కూడా. జీడిపప్పులు వేస్తున్నాను. ఇందులో ఆనియన్స్ అయితే వేయలేదండి, క్యారెట్ వేస్తున్నాను. ఫ్రై ఉప్మా అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేపి ఇందులో కలుపుతున్నానండి. సారీ, నేను వితౌట్ ఆనియన్ ఫుడ్ కదా, అలాగని ఆనియన్స్ వేపేటప్పుడు ఈ ఉప్మా వేసి తీసి అందులో వేసి వేపుతా ఉడకబెడతానండి, ఫ్లేవర్ సరిపోతుంది.
అందుకని అలా చేస్తుంటాను. ఇంకా రెండు విడివిడిగా చేయాలంటే ఒక్కొక్కసారి హెల్త్ ఇష్యూ ఉందంటే ఒక్కొక్కసారి అలా చేయనండి. చేసేసి ఆనియన్స్ వేపి ఇందులో వాళ్ళకి సరిపడినంత తీసి కలిపేస్తూ ఉంటాను. మీరు అన్నీ ఆనియన్స్ వేసుకొని తినే వాళ్ళకైతే ఈజీ అండి. నేను అలా వేసుకోను కాబట్టి కొంచెం శ్రమ పడాల్సిందే వంటల్లో, తప్పదు కదండి. కొన్ని కావాలి అంటే కొన్ని శ్రమ పడాల్సిందే, శ్రమకు తగిన ఫలితం కూడా ఉంటుంది కదండి. ఇదిగోండి క్యారెట్ తురిమి పెట్టలేదండి మా అబ్బాయి, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టినట్టున్నాడు రాత్రి, నేను చూసుకోలేదు. నిన్న మండే కదా, మెడిటేషన్ క్లాస్ నుండి వచ్చేసరికి కట్ చేసి పెట్టేస్తున్నారు. మండే మండే లేట్ అవుతుందండి క్లాసు, స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, లేట్ అవుతుంది. వచ్చేసరికి రెడీ చేసి పెట్టేస్తున్నాడండి. నిజంగా మనకు సహాయపడే వాళ్ళకి ఎవరికైనా సరే స్థూలంగా చెప్పలేకపోయినా సూక్ష్మంగానైనా వాళ్ళకి thanks చెప్పాలండి. Thanks చెప్పినప్పుడే సూక్ష్మంగా వాళ్ళ నుండి ఆ వైబ్స్ వస్తాయండి. మన నుండి ఎలాగైతే వైబ్స్ వెళ్తాయో, మనం తిడితే ఎలాగైతే బ్యాడ్ వైబ్స్ మనకు మనకు వచ్చి చేరుతాయో వాళ్ళ నుండి, అలాగే మనం గుడ్ వైబ్స్ కూడా పంపించామంటే వాళ్ళ మనసు కూడా రిలాక్స్ అవుతుంది, హ్యాపీగా ఫీల్ అవుతుందండి. దాన్ని అబ్జర్వ్ చేయండి. మన ఇంట్లో చూడండి, ఎవరైనా కోపంగా ఉన్నారనుకోండి, ఆ వైబ్స్ ఇల్లంతా వ్యాపించి ఉంటుంది. అలాగే ప్రశాంతంగా ఎవరైనా ఇంట్లో అందరూ ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారనుకోండి, బయట నుంచి వచ్చే వాళ్ళకి ఆ వైబ్స్ తప్పకుండా చేరుతాయి. అలాగే నెగటివ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్కి అంత ప్రభావం ఉందండి. ఇక్కడైతే వంకాయ పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నానండి. చెప్పాను కదా వంకాయ పచ్చడి చేయాలండి అని. వంకాయలు అయితే కాల్చి కూడా చేస్తానండి, కాకపోతే ఓపికగా చేయాలి. అది కాల్చేదానికి అటు ఇటు తిప్పిస్తూ కాల్చాలి. మళ్ళా పైన నల్లగా అయిపోతుంది కదా, ఆ పొట్టంతా తీసేయాలి. ఆ చెక్క అంతా తీసేసి చల్లార్చి తర్వాత మిక్సీకి వేయాలి. ఎప్పుడైనా డ్యూటీ అంటే క్యారీర్ టైం లేనప్పుడు, క్యారీర్ చేసే పని లేనప్పుడు అలాగ చేస్తూ ఉంటాను. ఆల్ టైమ్ ఫేవరెట్ అండి మా వాళ్ళకి వంకాయ పచ్చడి. అందరూ ఇష్టంగా తింటారండి ఇంట్లో. నాకు కూడా ఇష్టమేనండి, బాగానే తింటాను నేను కూడా. ఇదిగోండి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను వంకాయలు. రెండు కాయలు కట్ చేశానండి. మళ్ళీ మే ఊరికే ఖాళీగా పోతుంది స్టవ్ అని అందులో వేసేసి తర్వాత చకచక కట్ చేసి వేసాను. ఒక నాలుగు కాయలు వేసి ఉంటానండి, కొద్దిగానే కదా పచ్చడి. ఇదిగోండి రవ్వ అయితే కొలత లేకుండా మాకిద్దరికి సరిపడినంత. బాబు తినట్లేదండి ఉప్మా, అసలే తినడు. ఒకవేళ తినాలన్నా కానీ దోశ వేసిద్దాంలే, ఉదయాన్నే టిఫిన్ స్కిప్ చేసేసాడండి మా అబ్బాయి, పూర్తిగా తినట్లే, డైట్ ఫాలో అవుతున్నాడు. నేను అరుస్తున్నా డైట్ ఏం డైట్ రా, ఏదో తినే దాంట్లో శాతం తగ్గించు అని చెప్తున్నాను. అంటే ఎక్కువ ఏం తినడు, ఒక నాలుగు ఇడ్లీ తినే దగ్గర రెండు మూడు అలా తినచ్చు కదరా అని అరుస్తున్నా. అయినా వాళ్ళు చిన్నపిల్లలేం కాదు కదండి, పెద్దవాళ్ళే కదా. కాబట్టి వాళ్ళ ఇది వాళ్ళు అర్థం చేసుకొని చేసుకోవాలి, ఆలోచించాలి అనే నేచర్ నాది. ఏది బలవంతంగా ఎవరి మీద రుద్దనండి. ఒకవేళ వాళ్ళకి నచ్చలేదంటే ఓకే, నచ్చితే ఇది చేసి పెట్టమ్మా అంటే ఓపిక ఉన్నప్పుడంతా వాళ్ళు ఏది అడిగినా ఓపిక లేకపోయినా చేసి పెడతానండి. నా నేచరే అది. నా నా పిల్లలే కాదు ఎవరు వచ్చినా అంతే. ఎలాగున్నా నాకు బాగలేదు నేను చేయలేను అని అయితే చెప్పనండి. ఎంత పనైనా సరే నాకు వీలు కాకపోయినా పోరాడి చేసి పెట్టాలనే ప్రయత్నమే చేస్తాను. ఎందుకంటే మనసు తినేసే పనులు చేయకూడదు. ఒకవేళ వాళ్ళు అడిగింది మనం చేయలేక చేయలేకపోయామనుకోండి, ఆ సమయం అయితే దాటేసేస్తాం, తర్వాత అయితే బాధపడతాం కదా, అయ్యో వాళ్ళు అడిగారు మనం చేయలేదే అని. ఇదిగోండి ఉప్మా కూడా తయారైపోతుందండి. చిక్కుడుకాయ ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ వేసానండి. ఫ్రిడ్జ్లో నాలుగు రోజుల నుంచి ఉన్నాయి, అది బాగా గట్టి పడిపోయినాయి కాయలు. అందుకని కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టాను. సిమ్లోనే పెట్టి ఉడికించాను, ఉడికిపోయింది. కొద్దిగా కారము, కొద్దిగా వేరుశనగకాయల పొడి వేసి మిక్సీకి వేసి పెట్టుకుంటానని చెప్తూ ఉంటాను కదా, అది వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ లాస్ట్లో అలాగ వేసి చేసామనుకోండి సరిపోతుంది. పప్పుల పొడి వేసేటప్పుడే స్టవ్ కట్టేయచ్చండి, అంటే స్టవ్ ఆపేసేయచ్చు. ఆ వేడికే ఈ పప్పుల పొడికి సెట్ అయిపోతుంది. ఎక్కువ వేపామంటే మాడు వాసన వచ్చేస్తుందండి. ఇది అమ్మ నేర్పించిన ట్రిక్స్ ఇవన్నీ నాకు. ఇదిగోండి ఫ్రై అయితే సూపర్గా వచ్చింది కదండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా బాగుంది కదా, కండ్లకి ఇంపుగా కనిపిస్తుంది. అందులో రసం పెట్టానండి లాస్ట్లో. మా అబ్బాయి అడిగాడండి రాత్రి రసము, మర్చిపోయాను, అందుకని మళ్ళా రసం పెట్టాను, అది స్కిప్ చేసేసాను. వంకాయ పచ్చడి, చిక్కుడుకాయ ఫ్రై, అలాగే రసము. ఇంకంతేనండి ఈరోజు మా లంచ్ స్పెషల్స్ ఇవే. వెజ్ అయితే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. నాన్ వెజ్ అంటే ఒక రకమే కదా, ఏదో ఒక రకం మటను చికెను. కానీ నేనైతే వెజ్ ఇష్టంగా తింటాను కదండి, అందరికంటే ఫ్రైలు ఎక్కువ నేనే తింటానని చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి పచ్చడికి నేను వేసే దినుసులు అంటే వస్తువులు ఇవి. పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేపుకున్నాను, కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను, వంకాయలు వేపుకున్న, శనక్కాయ పప్పులు, ఉప్పు అన్నీ మిక్సీకి వేసేస్తే తయారైన పచ్చడి ఇదండి. యమ్మీ యమ్మీ అండి, చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వ్లాగ్స్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్, షేర్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్.